ఏమిటి నవరాత్రులు? రాత్రులు ఏం చేశాం మనం? రాత్రి ఏమైనా పూజ చేస్తామా? పోనీ శివరాత్రి అంటే జాగరణ చేస్తాం. మరి నవరాత్రులు ఏమిటి? 9 రాత్రులు ఏం చేస్తారు? ఏమీ చేయరు, ఎప్పుడు ఎలా పడుకుంటారు అలా పడుకుంటారు. మరి రాత్రులు అన్న పేరు ఎందుకు వచ్చింది అంటే మీరు ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, 9 తర్వాత ఏమొస్తుంది? 10 వస్తుంది. 10 అంకె కాదు సంఖ్య, 2 ఉంటాయి కాబట్టి 9 అంకె. అంకెలలో పెద్దది 9, అంకెలు దాటిపోతే 10 వస్తుంది. 10లో ఏముంటాయి? ఒకటి ఉంటుంది, పక్కన 0 ఉంటుంది. ఆ ఒకటి ఏమిటి? పరమాత్మ, అది తప్ప ఇంకొకటి లేదు. దాని పక్కన నువ్వేమయ్యావు? 9 పూర్తి చేస్తే పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే, పూర్ణమయ్యావు. అది 10. 9 చేస్తే 10లోకి వెళ్ళిపోతావు. ఆ 10లోకి వెళ్ళిపోవడానికి 9 చెయ్యాలి నువ్వు. పూర్ణత్వం పొంది ఒకటి పక్కకి వెళ్ళిపోతే, 0కి పక్కన ఒకటి లేదనుకోండి విలువ లేదు. కానీ 0 సున్నగా ఆధ్యాత్మతత్వంలో గొప్పది. అప్పుడు సంఖ్యలలో మొదటిదాని అయిపోతావు, 10 అయిపోతావు, ఒకటి పక్కకి చేరిపోతావు. అలా చేరిపోవడానికి నవరాత్రులు. మరి రాత్రి ఏమిటి? రాత్రి అంటే చీకటి. చీకట్లో ఏమవుతుంది? సత్యాసత్య వస్తు వివేకం పోతుంది. అది తాడో తెలియదు, పామో తెలియదు. దీపం వచ్చిందనుకోండి తెలిసిపోతుంది. అక్కడ ఇది తీసుకొచ్చి చెక్కు బుక్ పెట్టండి, LIC policy పెట్టండి, లేకపోతే చదువుకున్న డిగ్రీ సర్టిఫికెట్ పెట్టండి, ఉద్యోగం ఆర్డర్ పెట్టండి, లేకపోతే మీకు ఎన్ని సన్మాన పత్రాలు ఉన్నాయో అవి తీసుకొచ్చి అక్కడ పెట్టండి, అది